అనగనగా ఒక అడవిలో ఒక చిన్న చీమ ఉండేది. అది చాలా కష్టపడి పనిచేసేది మరియు దాని పనిని శ్రద్ధగా చేసేది. ఒకరోజు అది చాలా దాహంగా ఉండటంతో ఒక నది దగ్గరకు నీరు తాగడానికి వెళ్ళింది. అక్కడ చీమ బండరాయిపై నుంచి జారి నదిలో పడిపోయింది. నీటి ప్రవాహం చాలా బలంగా ఉంది మరియు చిన్న చీమ మునిగిపోవడం ప్రారంభించింది. అయ్యో! నన్ను కాపాడండి! నేను మునిగిపోతున్నాను అని అది ఏడుపొచ్చినట్లు అరిచింది. ఒక చెట్టు కొమ్మపై ఒక పావురం కూర్చొని ఉంది. అది చీమను నీటిలో కష్టపడుతూ చూసింది. పావురం దానికి సహాయం చేయాలని నిర్ణయించుకుంది. వెంటనే అది చెట్టు ఆకును తుంచి నదిలో పడిపోయిన చీమ దగ్గర పడేసింది. చీమ ఆ ఆకు పైకి ఎక్కింది. ఆకు నెమ్మదిగా నది ఒడ్డుకు కొట్టుకుపోయింది. అలా చీమ ప్రాణం కాపాడబడింది. చీమ పావురానికి కృతజ్ఞతలు చెప్పి, మీరు నాకు చేసిన సహాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోను అని చెప్పింది. కొన్ని రోజుల తర్వాత ఒక వేటగాడు ఆ అడవిలోకి వచ్చాడు. పావురం చెట్టు మీద కూర్చుని ఉండగా వేటగాడు దాన్ని పట్టుకోవడానికి నెట్ సిద్ధం చేసుకున్నాడు. చీమ ఇది చూసింది. పాపం పావురం, అది ప్రమాదంలో ఉంది అని చీమ అనుకుంది. పావురంని వేటగాడు నుంచి కాపాడ్డానికి చీమ తన మిత్రులతో కలిసి వేటగాడి వద్దకు వెళ్లి వేటగాడుని కొరుకుతుంది. గాయంతో అలమటిస్తున్న వేటగాడు పావురాన్ని వదిలి వెళ్లిపోతాడు. ఇలా పావురం మరియు చీమ సంతోషంగా వారి మిత్రులతో కలిసి జీవిస్తారు.